Hello friends, welcome back to our channel. ఉదయం బ్రేక్ఫాస్ట్లో గుడ్డు తినడం మంచిదేనా? ప్రతిరోజూ గుడ్డు తింటే ఏమవుతుంది? చాలామందికి ఈ సందేహం ఉంటుంది. గుడ్డును ప్రకృతి యొక్క మల్టీవిటమిన్ అనవచ్చు. కేవలం ఒక గుడ్డులో 70 క్యాలరీలు, 6 గ్రాముల ప్రోటీన్, 5 గ్రాముల హెల్దీ ఫ్యాట్తో పాటు విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. మీరు రోజూ ఒక్క గుడ్డు తింటే మీ శరీరంలో కలిగే అద్భుతమైన 6 మార్పులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రోజుకో గుడ్డు తింటే మీ శరీరంలో కలిగే 6 అద్భుత మార్పులు. 1. రోజంతా స్థిరమైన శక్తి. గుడ్డులో ప్రోటీన్స్ మరియు హెల్దీ ఫ్యాట్స్ అద్భుతమైన కాంబినేషన్లో ఉంటాయి. గుడ్డులో vitamin A, vitamin B2, biotin, vitamin B12, vitamin D, vitamin E మరియు phosphorus, selenium, iron, iodine, zinc వంటి ముఖ్యమైన మినరల్స్ ఉంటాయి. ఈ పోషకాల కలయిక వల్ల మీకు రోజంతా సస్టైన్డ్ ఎనర్జీ వస్తుంది. ఇది మీ పొట్ట నిండుగా ఉంచి అనవసరమైన ఆకలిని తీరుస్తుంది. 2. మెరుగైన చర్మం, జుట్టు ఆరోగ్యం. గుడ్డులో B vitamins పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా బయోటిన్ అంటే విటమిన్ B7 ఉంటుంది. రోజూ గుడ్డు తినటం వల్ల మీ చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. మీ జుట్టు కూడా బాగా పెరుగుతుంది, అలాగే బలంగా కూడా మారుతుంది. 3. మెరుగైన జ్ఞాపకశక్తి, మెదడు పనితీరు. గుడ్డులో Choline అనే మైక్రోన్యూట్రియంట్ ఉంటుంది. Choline మీ జ్ఞాపకశక్తికి, మనసుకు, కండరాల పనితీరుకు, నరాలు సరిగ్గా పనిచేయటానికి చాలా అవసరం. ఇది మెదడు కణాల మధ్య కమ్యూనికేషన్ను మెరుగుపరుస్తుంది. 4. గుండె ఆరోగ్యం. గుడ్డులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఓలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆరోగ్యకరమైన కొవ్వులు మీకు గుండె జబ్బులు రాకుండా కాపాడతాయి. అలాగే మీ లివర్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. 5. బరువు నియంత్రణ. గుడ్డు తినటం వల్ల మీరు బరువు పెరగకుండా ఆగుతారు లేదా బరువు తగ్గుతారు. ఎందుకంటే గుడ్డులో ఉండే ప్రోటీన్స్ మరియు ఫ్యాట్స్ వల్ల మీకు త్వరగా ఆకలి వేయదు. పొట్ట నిండుగా ఉండటం వల్ల మధ్యలో స్నాక్స్ ఎక్కువగా తినకుండా ఉంటారు. దీనివల్ల క్యాలరీల వినియోగం తగ్గి వెయిట్ బాగా తగ్గుతారు. 6. ఎముకల బలం. గుడ్డులో విటమిన్ డి మరియు ఫాస్ఫరస్ ఉంటాయి. విటమిన్ డి కాల్షియంను శోషించడానికి సహాయపడుతుంది. దీనివల్ల మీ ఎముకలు దృఢంగా మరియు ఆరోగ్యంగా మారుతాయి. రోజుకు ఒక గుడ్డు తినడమనేది కేవలం ఒక అలవాటు కాదు, మీ శరీరానికి మీరు అందించే ఒక చిన్నపాటి ఆరోగ్య బీమా. చూశారుగా, కేవలం రోజుకి ఒక గుడ్డు తింటేనే మీ శరీరానికి ఎన్ని పోషకాలు అందుతాయో. కాబట్టి గుడ్డును ప్రతిరోజూ మీ ఆహారంలో భాగం చేసుకోండి. మీరు తినగలిగితే ఒకటే కాదు, రోజుకు 2-3 తిన్నా ఎలాంటి సమస్య లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.